హలో అందరికీ, ఒక్క మాట వింటున్నారా? అయితే welcome back to channel A to Z life thoughts. So ఇవాల్టి వీడియో వచ్చేసి నేను మా ఇంట్లో tulasi mokka పెట్టుకుందాం అనుకున్నాను. అయితే మేము ఇల్లు మారిన తర్వాత తులసి మొక్కనైతే పెట్టుకోలేదు. సో నర్సరీకి వెళ్ళేసి ఇక్కడ tulasi mokka తీసుకొద్దామని చెప్పి నర్సరీకి అయితే వెళ్ళాము. ఇక్కడ చాలా పెద్ద నర్సరీలు ఉంటాయి, మీకు అందరికీ తెలుసో లేదో కానీ బీరంగూడ వైపు వెళ్తూ ఉంటే చాలా నర్సరీలు ఉంటాయన్నమాట. అక్కడికి వెళ్ళి మంచి తులసి చెట్టునైతే తీసుకొచ్చుకున్నాను అనమాట. తులసి మొక్కని ఎప్పుడు ఒకటి పెట్టకూడదంట. అందులో మనకి తులసి మొక్క గుబురుగా రావాలి, బాగా పెరగాలంటే కూడా ఒక్క మొక్క పెట్టకూడదంట. సో నేనేం చేశానంటే లక్ష్మీ tulasi, విష్ణు tulasi మొత్తం 3 తీసుకున్నాను అనమాట. 3 తీసుకొని అక్కడే ఇంకా తొట్టి కోసం మట్టి కూడా అంటే కొంచెం ఎరువులేసి వాళ్ళు అమ్ముతారు కదా, ఆ మట్టి కూడా ప్రిపేర్ చేసుకున్నాను. సో ఈ బ్యాంబూ మొక్క పెట్టాలని నాకు చాలా రోజుల నుంచి ఉందన్నమాట. సో అది కూడా నెక్స్ట్ టైం తీసుకున్నప్పుడు మీకు తప్పకుండా చూపిస్తాను. సో ఇంటికి వచ్చేసిన తర్వాత శుభ్రంగా తొట్టినైతే రెడీ చేసుకొని, కుండీని మేము తొట్టి అంటాంలేండి. సో దాంట్లోకి వచ్చేసి మా వారు ఏం చెప్పారంటే, ఇంట్లో కొబ్బరికాయలు తీసిన పీచు ఉంటుంది కదా, అది కింద వెయ్యి. అలా కింద వేయడం వల్ల వాటర్ అనేది అంటే ముద్దలాగా అయిపోయి కింద వాటర్ బ్లాక్ అవ్వకుండా వాటర్ అనేది మనం పోసిన తర్వాత మట్టికి మొత్తం తేమ పట్టేసి మిగతా వాటర్ కిందికి వెళ్ళిపోతుంది, అప్పుడు చెట్లు బాగా ఎదుగుతాయి అని చెప్పి చెప్పాడనమాట. సో నాకు కూడా కొత్తగా అంటే తను చెప్పింది కొత్తగా అనిపించింది. సో ఇలా చేద్దామని చెప్పేసి ట్రై చేశాను అనమాట. ఇదివరకు ఎలా చేసేదాన్ని అంటే ఇసుక కలిపేదాన్ని, దానివల్ల ఏమంత యూస్ అనిపించలేదు నాకు. సో ఇలా చేద్దాం ఒకసారి అని చెప్పేసి చేశానన్నమాట. యూస్ అంటే చాలా తక్కువగా అనిపించింది చెట్టు ఎదగడం. ఎంతైనా భూమిలో వేసేదానికి తొట్టిలో వేసేదానికి మనకి చెట్లు చాలా తేడా ఉంటాయి కదండి, అవునా కాదా? ఆ ఒక్క మాట నాతో షేర్ చేసుకోండి కమెంట్ బాక్స్లో. సో ఇకపై అయితే ఇంకా తులసి చెట్టు అయితే నాటేస్తున్నాను. నాకు తులసి అమ్మవారంటే ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం అనమాట. అందరికీ, బహుశా అందరి ఆడవాళ్ళకి తులసి అమ్మవారు అంటే చాలా ఇష్టం ఉంటుంది. నాకెందుకో తెలియదండి, ప్రత్యేకమైన ఫీలింగ్ అనమాట తులసి చెట్టు చూడంగానే. ఏంటో మన అమ్మ అమ్మవారు అన్నట్లుగా ఉంటుందన్నమాట. సో నాకైతే చాలా ఇష్టం. నా చిన్నప్పుడు మా ఇంట్లో అంటే మనకి ప్లేస్ ఉంటుంది కదా ఇంటి ముందర, అలా మేము అసలు మా అమ్మ ఏమీ వేసేది కాదన్నమాట. తులసి చెట్టు సపరేట్గా నాటడం కాదు, మా ఇంట్లో చాలా తులసి చెట్లు ఉండేటివి, అసలు మొత్తం తులసి చెట్లే ఉండేటివి. సో మా అమ్మ అక్కడ ఒక చెట్టుని మాత్రం ఎంచుకొని అందులో పూజ చేసేదన్నమాట. చాలా తులసి చెట్లు ఉండేటివి.
వెంకటేశ్వర స్వామికి తులసిమాల అంటే చాలా ఇష్టం కదండి. సో మా అమ్మ ఏం చేసేదంటే ప్రతి శనివారము ఇంట్లో పూజ చేయని tulasi chettu ఉంటుంది కదండి, వాటివి చిగుళ్ళన్నీ అంటే ముద్దల్లో ఇగురొచ్చి ఉంటుంది కదా, అవన్నీ తీసి మంచిగా మాలల్లి అలా వెంకటేశ్వర స్వామికి పటానికి వేసేదన్నమాట. ఎంత బాగుండేదో చూడ్డానికి. సో నేను ఇంకా ఇక్కడైతే రెడీ చేసుకున్నాను అనమాట తొట్టిని. నాకు ఈ కలర్ తొట్టీలు, పాలరాతి తొట్టీలు అవన్నీ నచ్చవండి. ఏదో షోకి ఉన్నట్లుగా అనిపిస్తుంది. శుభ్రంగా ఈ తులసి చెట్టు తొట్టికి పసుపు పూసుకొని మంచిగా కుండికి మంచిగా బొట్లు పెట్టుకుంటే అదొక కళలాగా అనిపిస్తుంది అనమాట నాకు ఇంట్లో. సో నేనైతే ఇంకా తొట్టికి అయితే మొత్తం పసుపు అయితే రాసేసాను. నాకు అలా చూడంగానే పచ్చగా అనిపించాలన్నమాట. అలా అనిపిస్తే ఓ మంచిగా పూజ చేసాము, అదేదో ఒక పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది అన్నమాట. నాకు చెట్టును చూడంగానే పాజిటివ్గా అనిపిస్తుంది. సో ఇంక ఇక్కడైతే రెండు చెట్లు, తమలపాకు చెట్టు ఒకటి, తులసి అమ్మవారిని ఒకటి తెచ్చుకున్నాను. సో రెండింటిని రెండు కుండీల్లో వేసేసి పెట్టానన్నమాట. ఇక ఇక్కడ ఏంటంటే ఇంకా ఆ రోజు గురువారం సాయంత్రం అవుతుంది, ఎలాగో ఇంకా పూజ చేద్దామని చెప్పేసి ఇంకా తులసమ్మవారిని రెడీ చేసుకొని బొట్లన్నీ పెట్టుకొని అమ్మవారి ముందు చక్కగా ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. సో ముగ్గు పెట్టేసుకొని ఆ రోజు సాయంత్రం కూడా దీపం పెట్టేద్దామని చెప్పేసి ఒక ప్లాన్ అనమాట. సో ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను. మా అమ్మాయి అంటే మా పాప ఉంది కదా దియ్య, తనకు కూడా చెప్తున్నాను అనమాట, ఇలా అమ్మవారు మనం ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి బయలుదేరుతున్నా ఇంట్లో నుంచి బయటికి అలా ఒక్కసారి అమ్మవారిని దండం పెట్టుకొని వెళ్తే మనం ఇంటికి వచ్చేదాకా ఆవిడ మనల్ని చల్లగా కాపాడుకుంటూ తీసుకొస్తుందని చెప్పి చెప్తున్నాను అనమాట.
తులసిదానికా తులసమ్మకు వస్తారా? తెచ్చుకోపో దీన్ని పోయి చుట్టూ పోయి. కింద పోస్తావు. ఇంకో జగ్గు తెచ్చిపోయి
ఎందుకు? ఇంకా ఇక్కడికి వచ్చేస్తే మా హన్వికది annaprasanna అనమాట. హన్విక అంటే మా తమ్ముడి కూతురు. పాపకి 6వ నెల అనమాట. సో ఇంకా సుమకి సొంతం అన్నయ్య అలా ఎవరు లేరు కాబట్టి, సో తమ్ముడున్న బాబాయ్ తమ్ముడు తను ఇక్కడ లేడు కాబట్టి ప్రస్తుతానికి మా వారే అన్నయ్య అవుతాడు కాబట్టి మేనమామ లెక్క తినిపిస్తున్నాడు అనమాట. హన్వికకి అన్నప్రాసన చేస్తున్నాడు. సో ఇంకా తెలుసు కదా మనం మన తెలుగు సాంప్రదాయం ప్రకారం ఇలా పెట్టేసి అన్నప్రాసన పరమాన్నం చేసి అన్నప్రాసన చేసి అదే తినిపిస్తారన్నమాట. ఫస్ట్ది మామయ్య కానీ లేకపోతే తాతయ్య కానీ అలా తినిపిస్తారు. సో ఇంకా మా వారైతే తనకి హన్వికకి పెడుతున్నారన్నమాట. సో ఫస్ట్ టైం తినడం కదా, స్వీట్ అనేది తను అలా తినేస్తుంది అనమాట. చాలా ఇలా చెయ్యి దగ్గరికి వెళ్ళంగానే లాగేసుకుని తనే పెట్టేసుకుంటుంది. అలా చేసింది, చాలా క్యూట్ అనిపించింది నాకు. సో ఇదైపోయిన తర్వాత ఇంకా ఆ రోజు అనుకోకుండా మా మామయ్య మేనమామ వచ్చారన్నమాట, మా మేనమామ. సో మా మేనమామ మా అమ్మ వాళ్ళ అన్నయ్య అనమాట. సో ఆయన కూడా ఆయన చేతులతో కూడా పెట్టించాను అనమాట. మా ఇంట్లో పెద్ద పెద్ద అంటే ఇంటికి పెద్ద అంటారు కదా, అలా మా కుటుంబం మా బంధువులకు అందరికీ ఆయన పెద్ద అనమాట. సో ఆయన కూడా ఆ రోజు రావడం బాగా జరిగిందనమాట annaprasanna అనేది. సో ఇక్కడ చూడండి ఎలా నాకేస్తుంది అసలు. ఇక్కడ ఇంకా మా అన్నయ్య అందరం ఫ్యామిలీ మెంబర్స్ని మొత్తం ఒక 13 మెంబర్స్ దాకా తినిపించామన్నమాట. అదే ఒక 9, 11, 13 అలా ఉంటుంది కదా. సో ఇంట్లో ఉన్న వాళ్ళమంతా 13 మెంబర్స్ దాకా అయ్యాము. సో తినిపించాము. ఇక్కడ ఒకరు మిస్ అవుతున్నారు గమనించారా? అది ఎవరో కాదండి, మా పాప దియ్య. పాపం ఏడ్చుకుంటూ మార్నింగ్ మార్నింగ్ స్కూల్ వెళ్ళిపోయింది. తనకి ఏదో ఎగ్జామ్ ఉందని చెప్పారు అనమాట. అందుకే తప్పనిసరిగా పంపించాను, లేదంటే అస్సలు పంపించాను అనమాట. నేను చిన్న ఫంక్షన్ ఉన్నా కూడా ఆ ఫంక్షన్ తను తెలుసుకోవాలి అనేది నేను మిస్ చేయనియను అనమాట. సో ఇంకా తను స్కూల్కి వెళ్ళిపోయింది. సరే తనకు వచ్చిన తర్వాత కూడా పెట్టిద్దాంలే తనతో అని చెప్పేసి ఆగున్నాము. సో మొత్తం అందరం అయితే పెట్టామన్నమాట. మా అత్త, మా అమ్మ, ఇంకా ఇంట్లో వాళ్ళందరం కలిపి పెట్టాము, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరు కలిపి. సో ఇలా ఫంక్షన్ అయితే, ఫంక్షన్ అన్నా పెద్దగా ఏం చేయలేదండి, చిన్న ఫంక్షనే చేసామన్నమాట. అంటే ఇంట్లో వాళ్ళకి మాత్రమే అన్నట్టుగా. annaprasanna అనేది పెద్ద ఫంక్షన్ అయితే ఏం చేయమన్నమాట. సో ఇలా అందరం అయితే పెట్టాం. పెట్టిన తర్వాత అస్సలైనది చేసామన్నమాట. మామూలుగా పిల్లలకి ఇలా అన్నీ ఎదురుంగా పెట్టి డబ్బులు, వెండి, బంగారు, బుక్కులు, తిండి, మేకప్పు అలా అన్నీ పెట్టేసి పెడతాం కదా. సో అలా పెట్టామన్నమాట. ఏం చేసిద్దా, ఏది పట్టుకునిద్దా అంటే ఫస్ట్ అయితే <laughs> బుక్కే పట్టుకుంది తను, తర్వాత డబ్బులు పట్టుకోయింది, తర్వాత బంగారు, వెండి పట్టుకోయింది అనమాట. అసలు తిండి గురించి పెడుతుంటే తిండి అసలు పట్టుకోనే పట్టుకోవట్లేదు. మేము చూసాం చాలాసేపు తిండి పట్టుకుంటుందని, గిన్నె తీసుకొచ్చి ముందర పెట్టినా కూడా దాన్ని తోసేసింది అనమాట. సో తిండి మీద ధ్యాస తక్కువ, చదువు సంపాదన మీద ఎక్కువ ఉన్నట్లుంది. అసలు హన్వీ పాప అయితే తిండి ముందు పెట్టా కూడా తిండిని కూడా తోసేసేసింది అనమాట. ఇంకా మొత్తం బుక్కులు డబ్బులు అన్నీ అవే. అసలు చూడండి ఎలా తోసేస్తుందో అన్నాన్ని. అది తోసేసింది చూసారా, అలా తోసేసింది అనమాట అన్నంని. ఎంతసేపు బుక్కు డబ్బులు, బుక్కు డబ్బులు. సో ఇదండి వీడియో. మళ్ళీ ఇంకొక వీడియోతో మీతో కలుస్తాను. సో ముందుగా చెప్పినట్టు ఒక్క మాట అని మీకు ఏదైనా నాతో చెప్పాలి, షేర్ చేసుకోవాలి అనుకుంటే కమెంట్ బాక్స్లో పెట్టండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఉంటాను, బాయ్.